మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఐకాన్ యాస్ట్రాలజర్ గట్టపాలి సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడే నమస్కారం గురు జైశ్రీ మనారాయణ సో నవంబర్ మాసం గురువు గారు కార్తీక మాసం వృషభ వారి పరిస్థితి ప్రత్యేకంగా ఈ నెల ఎలా ఉండబోతుంది ఎలాంటి పరిస్థితులు ఎదురవబోతున్నాయి ఓవరాల్గా ఎలాంటి దైవారాధన పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది ఖచ్చితంగా ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది ఋషభ రాశి ఏదైతే ఉందో ఈ యొక్క నవంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ మాసం ఈ యొక్క నవంబర్ మాసంలో ఋషభ రాశి వారికి కొంతమేర బాగుంది అని చెప్పొచ్చు గత నాలుగైదు మాసాలుగా చూసుకున్నట్టయితే కనుక వీరికి మిశ్రమ ఫలితాలతో పాటు పితృదోషాలు వాటితో పాటు నరదిశ నరఘోష కూడా ఉంది ఎందుకంటే నలుగురిని కలుపుకుపోయేటువంటి తత్వము నలుగురితో ఒకటిలా ఉండాలనుకున్న తత్వము అంతా కూడా ఉన్నది పంచిపెట్టాలను తత్వము పెరుమా అనురాగం ఆప్యాయత లాంటి ఉండేటువంటి భావన వీరిలో ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వీరికి నరదిష్టి కూడా ఎక్కువగానే ఉంటుంది ఆ గ్రహాలు కూడా సానుకూలంగా లేకపోవడం వలన వీరికి కొంతమేర ఎక్కువ నరదిష్టి అనేది చూపిస్తూ ఉంది పితృదోషాలు కూడా కలిసి వచ్చే వీళ్ళతో పాటు కాబట్టి వీరు అనుకున్నటువంటి స్థాయిలో ఎదగలేకపోవడం అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్ళలేకపోవడం అనేది జరిగిదా ఉన్నాయి పోయి పోయినటువంటి అక్టోబర్ మాసం వరకు కూడాను కొంతమేర ఇక అక్టోబర్ పద్దెనిమిది తారీఖున మారినటువంటి గురువు ఏదైతే రెండో స్థానంలో ఉన్నటువంటి గురువు మూడో స్థానంలోకి రావడము అలానే పదకొండవ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు కూడా వక్రంలో ఉండటము గురువు ఇప్పుడేమో వక్రంలోకి వెళ్ళిపోవటము నవంబర్ ఇరవై మూడో తారీఖున గురువు వక్రంలో నుంచి శని ఒకరంలో నుంచి స్ట్రైట్ గా రావటము ఇవన్నీ కూడా మళ్ళీ అందులోనూ బుధుడు మారటము శుక్రుడు మారటము రవి మారటము ఇవన్నీ కూడా వీరికి కొంతమేర ఈ యొక్క నవంబర్ మాసంలో సానుకూల పరిస్థితికి ఏర్పడుతూ ఉంది అలా అందులోనూ ముఖ్యంగా వీరు దాంట్లో శుక్రుడు మారటం ఈ శుక్రుడు మారట మారటం వలన వీరి మీద చెడు ప్రయత్నాలు కానీ చెడు అలవాట్లు కానీ చెడు వ్యసనాలు కానీ వీటి మీద ఏదైనా ఇలా బతుకుతున్నారు అని చెప్పేసి చేయించేటువంటి చెడు కానీ ఏదైనా ఉంటే కూడా ఈ నవంబర్ మాసంలో ఈ బుధుడు మారడం శుక్రుడు మారడంతో కొంతమేర అవన్నీ వ్యది వెళ్ళిపోయినాయి తర్వాత వీరికి పోయినటువంటి మాసాలు కొన్ని మాట్లాడుకున్నట్టయితే కనుక గత నాలుగు మాసాలుగా కూడా శుక్రుడు హీనంగా బలహీనంగా ఉండడంతో శత్రువు భయం కూడా ఎక్కువగా కనిపించేది ఆరోగ్య సమస్యలు కూడా ఎక్కువగా కనిపించేవి అందులోనూ స్త్రీ దోష కూడా బాగా ఎవరికైనా మాట్లాడితే కూడా గొడవలు అవటము అది దాకా దాడిదీట్టు లాంటివి కనిపిస్తూ ఉన్నాయి అవన్నీ కూడా కొంతమేర పటాపంచులు అయిపోయి గ్రహాల సానుకూలత శుక్రుడు మారడంతోనూ బుధుడు మారడంతో రవి పదిహేనో తారీఖు మారడంతోనూ రవి పదిహేనో తారీఖు మనకి తులారాసుకి రావడం జరుగుతా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా బుధ పురుగులు కలవటము ఇవన్నీ కూడా వీరికి కొంతమేర సానుకూలంగా ఉండేసి నవంబర్ మాసంలో పెళ్లి సంబంధాలు కుదిరేదానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అలానే ఈ యొక్క వృషభ రాశి వారు నలుగురిని కూలగా వెళ్ళేటువంటి పనులు ఏదైతే ఉందో అలాంటి వాటిలో చాలా బాగుంటుంది అందులో ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు రైతులుగా పొలాలు తీసుకుని వేసేదానికి కావచ్చు రాజకీయ రంగంలో సినీ రంగంలో నలుగురి ఏదైతే ఉందో ఇండస్ట్రీస్ కానీ చేదో రియల్ ఎస్టేట్ రంగాల్లో కూడా పెద్దగా వెదజల్లి రాణించలాగా బాగా కనిపిస్తూ ఉంది ఎందుకంటే బుద్ధులు కూడా వీరికి సానుకూలంగా నూట ఎనభై ఐదు డిగ్రీల్లో బుద్ధులు కనిపిస్తా ఉన్నాడు కాబట్టి ఈ రోజున వీరికి అన్ని రకాల సానుకూలంగా కనిపిస్తూ ఉంది అందులోనూ గురువు కూడా మనకి మూడో స్థానంలో ఉండటం పర్వాలేదు పెళ్లిళ్ళు కూడా చేసుకునే దానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కొంతవరకు ఆగుతానంటే మాత్రము ఫిబ్రవరి కాదు వచ్చే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి మాఘమాసం వరకు ఆగితే మంచిది ఆ కొందరగా ఉంది అనుకుంటే పెళ్లి చేసుకుంటే పెద్ద ఇబ్బంది పడేటువంటిది మధ్యస్థరగా అయితే కనిపిస్తుంది ఇకపోతే వీరిలో విదేశీ ప్రయత్నం ఎవరైనా చేస్తున్నట్టయితే ఇంత ముందు చేసి నష్టపోయి మోసపోయి ఉన్నట్టయితే కనుక అలాంటి ఏజెంట్లకు డబ్బులు పెట్టకుండా అలాంటి ఆఫీసులకు డబ్బులు పెట్టకుండా బ్రోకర్లకు డబ్బులు పెట్టకుండా వీరికి వీరిగా ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా వీరు విదేశానికి వెళ్ళేలా కనిపిస్తుంది అలా నవంబర్ కాదు ఆ మాసం డిసెంబర్ పదిహేను తారీఖు అయితే వీరు విదేశాల్లో కనిపిస్తుంది అలానే నవంబర్ మాసంలో మారేటువంటి శని పగవాడు ఇరవై మూడో తారీఖు మారుతారు కాబట్టి ఇరవై మూడో తారీఖు లోపే కనుక వీరు ఏదన్నా మంచి కార్యక్రమం మొదలు పెట్టుకున్నట్టయితే విదేశాలకు కావచ్చు రాజకీయ రంగం కావచ్చు సినీ రంగం కావచ్చు రియల్ ఎస్టేట్ రంగాలు కావచ్చు ఏదైనా కస్టమర్ తో మాట్లాడే విధానం కావచ్చు మార్కెటింగ్ రంగాలు కావచ్చు ఏదైనా ఉంటే కూడా ఇరవై మూడో తారీఖు లోపు చేసుకున్నట్టు కనుక వీరికి సానుకూల పరిస్థితి ఏర్పడుతుంది డబ్బు ఆదాయం కూడా వీరికి కొనసాగుతూ ఉంది ఇక అందులో వృషభ రాశి వారు కాబట్టి నరదీష్టి నరగోష ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి వీరు ఏం చేస్తున్నారు వీరు ఏం చెందుతున్నారు ఎక్కడ ఉంటున్నారు అనేది వెదిటి వారికి తెలియకుండా ఉన్నంత వరకు అయితే వీరికి బాగుంటుంది ఎందుకంటే మన పక్కన ఉండేవారు మన శత్రువులో ఉంటారు కాబట్టి వీరికి చాలా బాగుంటుంది అలానే వీరికి ఇప్పుడు మనం మాట్లాడుకునే అన్ని రంగాల్లో కూడా వీరికి బాగానే ఉంటుంది అందులో ఆరోగ్య సమస్యలు కూడా క్షీణించేటువంటి ఆరోగ్య సమస్యలు సైనిస్ ప్రాబ్లము అలానే వీరికి గందులో ప్రాబ్లం కనిపిస్తూ ఉంది సైనిస్ తర్వాత థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి దాని దగ్గర ప్రికాషన్స్ తీసుకోవాలి గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా వీరికి కనిపిస్తూ ఉంది దాని తగ్గరటువంటి ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిన వీరు ఆ తర్వాత వీరికి వచ్చేసి ఆదాయ వనరులు కూడా ఈ రంగాల్లో పెట్టుబడి పెట్టొచ్చు ఏది మార్కెటింగ్ రంగాల్లో పెట్టుబడి పెట్టొచ్చు ఆన్లైన్ బిజినెసెస్ కూడా షేర్స్ లాంటి వాటిల్లో పెట్టుబడి పెట్టొచ్చు అంతేగాని బెట్టింగ్ లాంటి వాటిలో అయితే పెట్టుబడి పెట్టడానికి అయితే పెద్దగా వీళ్ళకి సానుకూలంగా లేదు అలానే వీరు గోల్డ్ సిల్వర్ లాంటి వ్యాపారాల్లో కూడా పెట్టుబడి పెట్టినట్ అయితే రాను కాలంలో బాగుంటుంది క్రోడాయి లాంటి వాటిలో కూడా పెట్టుబడి పెట్టేది బాగుంటుంది అలానే విద్యా సంస్థల్లో కూడా పెట్టుకునేటది కనుక బాగుంటుంది హాస్పిటల్ రంగాలు కూడా ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఏది షేర్స్ చేసుకునే వాళ్ళు ఈ వృషభ రాశి కాబట్టి నాలుగు రకాల మార్కెటింగ్ లో ఉంటారు ఒక పని చేయరు వృషభ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా రెండు మూడు లేదు నాలుగు రకాల్లోనే డబ్బు ఆదాయాన్ని వనరులు సృష్టించబడతాయి వీరికిను అందరికీ తెలియదు అది ఋషభ రాశి వాళ్ళ సంగతి చాలా గొప్పవాడు వాడు ఒకళ్ళకి ఎవరైనా వంద రూపాయలు కావాలని వస్తే ఆ వంద రూపాయలు వీళ్ళు జేబులో ఎవరు ఆ వంద రూపాయలు వచ్చి మార్గాన్ని వెతికి దానిలో తీసిస్తారు అంత గొప్ప వాళ్ళు వీళ్ళు కాబట్టి ఋషభ రాశి వారు చాలా మేధావులు తగ్గుతారు వాళ్ళు అందుకొని వారికి అన్ని రంగాల్లో బాగుంటుంది ముఖ్యంగా ఋషభ రాశిలో పుట్టేటువంటి స్త్రీలు ఈ స్త్రీలు అయితే అందరినీ ఆకర్షణ ఇంప చేయగలుగుతారు వీరు చూడటానికి చాలా చాకచక్యంగాను చాలా సాదాసిధాగా ఉండేటువంటి మనుషులుగా ఉంటారు మాటలతోనే ఎదుటి వాళ్ళని లాగే బుట్టలో వేసుకుంటారు అంటారు కదా అట్లా వేసుకునే తత్వం వీరికి ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా వీరికి కూడా కావాల్సిన పనులు అనేది అవుతాయి అలానే ప్రత్యేకంగా స్త్రీలకి జాబులో వెసులుబాట్లు కానివ్వండి జాబు ప్రమోషన్స్ కానివ్వండి జాబులో ఇంకా వీరిలో జాబులో శాలరీ పెరిగేగా ఇంక్రిమెంట్స్ ఇంప్రూవ్మెంట్స్ ఇంకేదైనా ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది సానుకూలంగా ఉండే అవకాశం ఉంది ప్రయత్నం చేయాలి ప్రయత్న పూర్వకంగానే అవుతుంది కాకపోతే ఎప్పుడు ఈ యొక్క నవంబర్ ఏడో తారీఖు తర్వాత నవంబర్ ఇరవై మూడో తారీఖు లోపు కనుక ఈ ప్రయత్నం చేస్తా అంటే దాదాపు పదిహేను రోజుల పాటు వీరికి ఆ అవకాశం ఉంది కాబట్టి ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీరికి మంచి అయితే ఆస్కారం ఉంటుంది స్త్రీలకి స్త్రీలకి ప్రత్యేక అన్ని రకాల రంగాల్లోనూ భార్య భర్త పిల్లలు అందరూ బాగుండాలి డబ్బు ఆదాయ వనరులు రావాలి అనుకునేటువంటి వృషభ స్త్రీలు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వారికి పరిహారం అవుతుంది కనుక ఎక్కడైనా సమీప దూరంలో వాగు చెరువు కుంట ఏరు సెలయేరు బ్రహ్మగుండ లాంటివి ఉంటే అక్కడ వీరు కట్టుకున్న బట్టలలో స్నానం ఆచరించేసి వేరే బట్టలు కట్టుకొని స్నానం చేసిన బట్టలు అక్కడే వదిలేసి కనుక ఒడ్డు మీదకి వచ్చేసి మట్టి ప్రమిదలు రెండు వదిలేసి దీపారాయం చేసుకుంటే కనుక మంచి జరుగుతుంది అదే కాకుండా అరటి తోరణాల్లో ఒక దీపారాధన చేసేసి ఆ తోరణం నీటిలో వదిలినట్టేది కనుక ఈ వీరి అనుకున్నటువంటి కోరిక సాదా సీదా వీరి జాతక ప్రకారంగా నిజంగానే కోరిక ఉంది అంటే గనక ఆ కోరిక నెరవేరేందుకు తొలి అడుగు ఈ యొక్క కార్తీక మాసంలోనే నవంబర్ మాసంలోనే వీరికి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో తీరేలాగా అవకాశం ఉంది కాబట్టి పెళ్లి కాని వారికి ఒక్కసారి కూడా పెళ్లి కాని వారికి పెళ్లి అయ్యేలాగా ఆదాయ వందలు సృష్టించేలాగా ఆరోగ్య సమస్యలు అందరూ బాగుండేలాగా ఉమ్మడి కుటుంబం ఉండేలాగా చేసే జాబ్ గ్రోతింగ్ బాగుండేలాగా కొత్త జాబ్ వచ్చేలాగా నిరుద్యోగులు కూడా ఉద్యోగం వచ్చేలాగా భర్త బాగుండాలనుకోని పిల్లలు బాగుండాలనుకోండి అత్తం బాగుండాలనుకుని అందరూ బాగుండాలనుకోని కనుక ఏవైనా స్త్రీ కనుక చేసినట్టయితే ఖచ్చితంగా వారికి అన్ని రకాల సానుకూలంగా పడుతుంది ఎవరైనా పెళ్లి కానిటువంటి కన్ని పిల్లలు చేసినట్టయితే కనుక వారికి పెళ్లిళ్ళు అవుతాయి జాబ్లో సెటిల్ అవుతారు ఎప్పుడు కూడా బాధపడేటువంటి వారు ఆర్థిక సమస్య ఇబ్బందులు కుటుంబాల కలహాలు ఇవన్నీ కూడా సానుకూలంగా ఉండేందుకు స్త్రీలు చేసేటువంటి ప్రత్యేకమైనటువంటి పరిహారం ఇది అందులోనూ పురుషులు స్త్రీలు ఇద్దరు తగినటువంటి విధంగా ఏ రంగంలో ఉన్నా కూడా మంచి సానుకూల వాతావరణం కనిపిస్తూ ఉంది కాబట్టి అందులోనూ కోర్టులో నడిచేటువంటి వ్యవహారాలు ఏమైనా కూడా సానుకూల అవకాశం ఉంది కాబట్టి ఏ రంగంలో ఉన్నా కూడా మంచి పనులు చేస్తే మంచిగా ఉంటది కాబట్టి వీరికి ఉన్న చెడు వేస్తున్నారు వదిలేసి కనుక సానుకూల వాతావరణం ఏర్పరచడానికి నవంబర్ మాసం ఈ యొక్క ఋషభ రాశి వారికి అదృష్టం అనేది బాగుంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయాలి గురుగారు ఇప్పుడు గ్రాహస్థితి బట్టి వీళ్ళకి ఈ రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మీరు చెప్పడం జరిగింది సో ఎంత చెప్పినా కూడా చాలా మంది కొంతమంది అంటూ ఉంటారు గురువుగారు మీరు బాగుందని చెప్తున్నారు అయినా కూడా మా జీవితం అలా లేదు మా జీవితంలో ఇలా జరగట్లేదు అనుకున్న వాళ్ళు ఉంటారు సో అలా జరగపోవడానికి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు ఖచ్చితంగా ఇప్పుడు ఈ జాతకంలో ఏమవుతుందంటే జాతకం అనేది వేరు జాతకానికి ఈ రోజు కలియుగలు చూసేదానికి పనికి రాదు త్రేతరాయోగం ద్రుపయయోగంలో జాతకం చూసామంటే జాతక ప్రకారంగా ఉంటాయి కానీ ఇక్కడ ఏం చేస్తామంటే మానవులు దేవుళ్ళు కాబట్టి వీరికి ఈ రోజున ప్రతిదీ కూడా ఈజీగా కావాలి ప్రతిదీ కూడా కష్టపడకుండా కావాలి ఈజీ మనీ కావాలి కష్టపడకుండా ఏది అన్ని దగ్గర రావాలి వీరికి అలానే ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం భార్య మధ్య నుంచి దూరం చేయడం కానివ్వండి ఈ యొక్క చాతబళ్ళు ఇప్పుడే బ్లాక్ మ్యాజిక్ వసీకరణ బాగలముఖి భానుమతి ఇలాంటి యక్షిణీ విద్యలు చాలా ఉన్నాయి ధూపావతి దూపావతి స్పిరిట్స్ ఇలాంటి చాలా రకాలైనటువంటి చెడు క్రియలు ఉన్నాయి ఇలాంటి చెడు క్రియల్లో ఎవరైనా ఏదైనా చేయించవచ్చు జాతకంలో అవన్నీ ఉండవు అండి జాతకం నక్షత్రాలు ఉంటాయి గ్రహాలు ఉంటాయి వాడికి పరిష్కార మార్గం చూసుకుంటే యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటేనో లేకపోతే ఎక్కడైనా దానాలు చేస్తున్నానో పరిహారం పోతుంది తర్వాత బాగుపడతారని చెప్తారు అలాంటి కాదండి మనకి ఏదైనా అనేజీ ఉంది కట్టుదిట్టంగా ఉంది మనకి ఏ పని అవ్వట్లేదు మనకి ఏం చేయాలో అర్థం కాదు కనీసం తినాలన్నా కూడా తిండి ఎక్కట్లేదు ఆకలి అవ్వట్లేదు మైండ్ బాగలేదు ఏ పని చేద్దాం ముందుకు అట్లా అందరూ దూరం అవుతున్నారు ఇలాంటివి ఉంటే అది జాతకాల్లో ఉండవు ఖచ్చితంగా మన మీద మనం అనుకునేటువంటి వారు మన దగ్గర వారే మన గురించి తెలిసిన వారే మన మీద నేను చెప్పినటువంటి క్రియలు ఏదో చేయించవచ్చు అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి ఈ రోజును పట్టేసి నాకు ఏదో గురుగారు చెప్పారు జాతకం బాగుంది అన్నాడు రేపటి రోజున బాగుందంటే అది ఆశ అంతే కోరిక అది కాదు మనకి జాతకం బాగుంది అనేది మన టైం బాగాలేదు ఇవన్నీ కూడా మాట్లాడుకోవడం తప్పితే దేనికి పనికిరావు కాబట్టి మనకేదో జరుగుతుంది దాన్ని గమనించుకోవాలి మనలో ఉన్న సింటమ్స్ ఏదో నడుస్తుంది కష్టపడి తత్వం ఉండి నువ్వు ఎందుకు బాగుపడలేవు అంటే నీకేదో జరిగిందని అర్థం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గమనించుకోవాలి మంచివాడు అంటూ ఎవరు లేరు కాబట్టి మనకేం జరుగుతుందని గమనించుకొని ముందుకు అడుగు వేయాలి కాబట్టి మన జాతకాలు పక్కన పెట్టేయండి అవి వాడి పని చేసుకుంటే మనకేం జరిగిందో గమనించుకొని ముందుకు వెళితే కనుక మనకి నా దగ్గర ద్వారా రానవసరం సమీపంలో గురువు ఒరిజినల్ ఉంటే చూపించుకోండి ఇక లేదు గురువు గారు మరి ఎంత చెప్పారు మనకు గుర్తు చేశారు మాకు మరి మీకే సమర్పి సందర్శిస్తామంటే కనుక ఖచ్చితంగా సద్దుపా అందుబాటులో ఉంటాము మనకి సంప్రదించవచ్చు అలానే మన దగ్గర అవన్నీ పోయేదానికి వస్తువులు కూడా సమీపంలో మనకి చేస్తాం కాబట్టి మన వద్ద చెంతనే వారికి చెంతకే చేర్చడానికి దానికి ఉంటారు వారికి ఏ సమస్య వచ్చినా కూడా సంప్రదించవచ్చు అలానే ఇలాంటి ఇప్పినజాలు బ్లాక్ మ్యాజిక్ లాంటికి దూరంగా ఉండాలి ఎవరికి చేయించకండి అలాగే ఏదైనా మీద చేయించి పెడితే కనుక నేను చెప్పినట్టు సిమ్టమ్స్ మీకు ఉంటాయి అవి జాతకాల్లో ఉండవు జాతకానికి సంబంధించింది కాదు ఒక కామెంట్ పెట్టేస్తారు గురువుగారు మీరు చెప్పింది నా జాతకంలో లేదు అసలు జాతకం చూపించుకున్నాడు కాబట్టి అవన్నీ కూడా మీరు గమనించుకోవాలి ఏదైనా వస్తువు మీకోసం ఇస్తే వ్యాపారం చేస్తున్నారా ఈ కామెంట్స్ కొంచెం మానుకొని ఖచ్చితంగా చేసేదానికైతే మీకోసం చేస్తున్నాను నేను నా కోసం నేను చేయట్లేదు అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మన వద్దకు వచ్చినా ఎక్కడైనా చూపించుకున్నా కూడా మీకు ముందు బాగుపడే లక్షణాలు ఉంటే ఇలాంటివి ఉండదు ఆ బాగుపడే లక్షణానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలో అలా ముందుకు వెళ్ళాలి ఇలాంటి చెడు ప్రయోగాలు ఉన్నాయి గమనించుకోవాలి గమనించుకొని అవి తీసేసుకున్నట్టయితేనే జాతక ప్రకారంగా ముందుకు వెళ్తాం చెడు ఉంది మంచి ఉంది మంచి రూటి వెళ్ళండి బాగుపడండి అలానే ఏమవుతుందంటే దీని ద్వారా మనకి ఇక్కడ అంటే భార్య మీద ఇంకొకటి వ్యసన పట్టము భర్త మీద ఇంకోళ్ళు ఎవరో వీరి బాధ్యత బరువు డబ్బు అందుకు బాగుంది చెప్పేసి అని పెళ్లి అయినా కూడా ఎఫైర్స్ పెట్టుకుంటారు ఈ ఎఫైర్స్ వల్ల కంఫర్టబిలిటీ కలవటం అట్రాక్షన్ ఉంటుందేమో కంఫర్టబిలిటీ ఉంటుంది దానివల్ల నాశనం అయిపోయినటువంటి జీవితాలు భర్తను మార్చుకోవాలి బాధ్యత మార్చుకుంటే వారు ఎదుటి వాళ్ళు ఎవరో ఇప్పుడు బ్లాక్ మ్యాజింగ్ చేసి మార్చేస్తారు ఇలాంటి జీవితాలు చాలా వరకు కోల్పోతూ ఉన్నారు ఈ రోజున క్రైమ్ పెరిగిపోతూ ఉంది ఈ రోజున అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు ఈ రోజున పిల్లల్ని పట్టించుకోండా భర్తను పట్టుకుండా బాధ్యను పట్టుకోకుండా ఎటువంటి వెళ్ళిపోటుకొని కొట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు ఇవన్నీ సమస్యలు చాలా ఉన్నాయి ప్రపంచంలో ఇవన్నీ కూడా గమనించుకోవాల్సి వచ్చినటువంటి సందర్భం మనకు వచ్చింది కాబట్టి రాసులు జాతకాలు నక్షత్రాలు గ్రహాలు స్థితిగతులు దశంత దశలు ఎక్కడికి పోవు ఇవన్నీ మనకు ఉంటాయి కానీ మనకి ఏదో జరుగుతుంది బా ఈ జరిగేదాన్ని మాత్రం మనం గమనించుకోవాలి హాస్పిటల్కి వెళ్తే రాదు హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే తెలియట్లేదు ఎఫ్ఐఆర్స్ ఆర్థికం లేదు జాబు లేదు బిజినెస్ లేదు ఏమైపోతున్నారు వీళ్ళంతా ఏం జరుగుతుంది ఎక్కడంతా కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకొని మీకేదో జరుగుతుంది ఆ జరిగేది ఏముందో గురువు దగ్గర మాత్రమే మీకు తెలుస్తుంది కాబట్టి గురువుని సంప్రదించండి మీకున్నటువంటి సమస్యకి పరిష్కార మార్గాన్ని వెతికితేనే మీరు అనుకున్నటువంటి స్థాయిలో ఆ గోలికి రీచ్ అవ్వగలుగుతారు కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాల్సింది ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగుల పరిస్థితి కూడా నిరుద్యోగులు స్త్రీలకైతే ఆల్రెడీ మనం చెప్పున్నాం కాబట్టి ఇక పురుషులు నిరుద్యోగం ఉంటారు కాబట్టి వీరు కూడా నువ్వులు ఏదైతే నువ్వులు ఉన్నాయో నల్ల నువ్వులు నల్ల నువ్వులు ఇంగువ ఈ రెండు కూడా కలగలిపి ఒక చిటికడు చూసుకొని తనకి తాను దిష్టి తీసుకొని పారేడు నీటిలో వేస్తే కనుక నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఉద్యోగమో వ్యాపారమో ఏదో ఒక అవకాశమో సానుకూల వాతావరణము ఖచ్చితంగా వీరికి లభిస్తుంది వచ్చినటువంటి అవకాశాన్ని కాలుదనుకోకుండా చేతిని అందిపుచ్చుకొని చిన్న పెద్ద అనుకోకుండా చేసినట్లయితే కనుక రాను కాలంలో అదే పెద్దద పెంచి పోషిస్తుంది కాబట్టి ఆ విధంగా చేసుకున్నట్టు నవంబర్ మాసంలో ఖచ్చితంగా వీరికి ఉద్యోగం అయితే వస్తుందని మనతో ఖచ్చితంగా చెప్పొచ్చు వీరికి నరఘోష నరదృష్టి శత్రుభయం దీని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది ఎలాంటి జాగ్రత్తలు వృషభ రాశి వారికి సాదా పుట్టిన దగ్గర నుంచి అర్థం అవకాశం ఉంటుంది ఎందుకంటే వీరికి హైపర్ మైండ్ అంటారు ఎందుకంటే వీరు పది సంవత్సరాల ముందు తర్వాత ఏం జరుగుతుందో కూడా ముందుగానే వీరు కనిపెడతారు మనకిప్పుడు ఏ టెక్నాలజీ మెటావర్స్ టెక్నాలజీ ఈ రోజు వచ్చింది కానీ ఈ ఋషభ రాశి వారు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం కనిపెట్టి ఉంటారు అంత టెక్నాలజీ నాలజికల్ పర్సన్ కాబట్టి ఖచ్చితంగా వీరి మీద నరదీస్తున్న అరఘోషం అనేది ఉంటుంది కాపునగానే నరదించిన అరఘోషం ఉంటుంది అలానే ఋషభ రాశి వారి కంటే ఇక వారు మహేష్ బాబు అంటారు కాబట్టి ఎక్కువ దోషం ఉంటుంది కాబట్టి వారందరినీ ఆకట్టుకునే శక్తి యుక్తులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నరదృష్టి ఉంటుంది అలానే దేవుని అనుగ్రహం అమ్మవారి అనుగ్రహం కూడా వారి మీద ఎక్కువగా కనిపిస్తుంటుంది కాబట్టి వారికి అంత పెద్ద నరదోష నరఘోషం ఉన్నా కూడా పెద్దగా బాధించేదే లేదు ఇక పోయిన మాసాల్లో కనుక పండుగ దినాల్లో వారికి పెద్దలు చేసిన కార్యక్రమం ఏదైనా చేయలేకపోతే కనుక ఈ నవంబర్ మాసంలో కనుక ఖచ్చితంగా కార్తీక మాసంలో ఎక్కడైనా నదీ సముద్ర స్థానాలు చేసినట్టయితే కనుక అక్కడ పెద్దలు చేసిన కార్యక్రమం కూడా వీరు చేసుకుంటే నరదశి నరఘోష అన్నీ పోతాయి వీరేందంటే గోదానం భూదానం వస్త్రదానం అలాంటి దానాలు అన్నదానం అలాంటి దానాలు ఏమైనా చేసినట్టు కనుక వీరికి మంజూరుతుంది అనుకున్నటువంటి కార్యక్రమం లో అనుకున్నటువంటి కార్యక్రమ కార్యాచరణకి వీరు ముందు తొలి అరుగు అయితే ఈ నవంబర్ ఏడో తారీఖు తర్వాత ఇరవై మూడో తారీఖు లోపు చేసినట్టయితే అన్ని రకాలుగా కూడా సానుకూలైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది ఇక్కడ గురుగారు ఈ అక్రమ సంబంధాల వల్ల చాలా వరకు ఇబ్బందికర పరిస్థితులు అయితే చాలా మంది ఎదుర్కొంటున్నారు సో మిమ్మల్ని సంప్రదించే వారు కూడా చాలా మంది గురుగారు మా భర్త లేదా భార్య సో మాట వినట్లేదు సో చెడుదారుల వైపు వేరే అట్రాక్షన్స్ ఇవన్నీ ఉంటున్నాయని వస్తున్నారు సో మరి ఇట్లాంటి పరిస్థితులు ఎదురే అవకాశాలు కనిపిస్తున్నాయా ఖచ్చితంగా అండి ఇందులో ఒకటండి మనం మనకింతలో మనం బాగుంటాం మనం బాగుండడం చూసి మనం మంచితనం చూసి అరే ఋషభ రాశి వారే వీరు చాలా మంచివారు వీరిని అసలు మనం వదలకూడదు నేను ఏదైతే కోల్పోయినా అది వీరి దగ్గర ఉంటుందని చెప్పేసి అని ఋషభ రాశి వారు ఎంత మంచి వారైనా వారు ఎలా ఉంటారంటే చాకచక్యంగా వారు చాలా మనవారు ఒకసారి నవ్వి మాట్లాడారనుకోండి వారి సెన్సిటివ్ అసలు ఏం చేస్తారంటే అంటే అదే మనవారే కదా వారికి కూడా హెల్ప్ చేద్దాం అని అంటే అలాంటి మనసున్న వాళ్ళని ఎవరైనా వదులుతారా అండి కాబట్టి వారికి పెళ్ళైనా కూడా ఎదుటివారు వారు వారి మీద కన్నేయొచ్చు వారి తప్పు లేదు అందులో ఎదుటి వారు కన్ను అలాంటి కన్నేసి వారు ఏదైనా చెడు కార్యక్రమాలు చేసేసి లొంగగొచ్చుకొని ఉంటే కనుక మందులు పెట్టు మాకులు పెట్టు ఏదో చేసి లొంగగొచ్చుకొని ఉంటే ఆ ఖచ్చితంగా ఈ ఋషభ జీవితం నాశనమైపోతుంది బొగ్గు పాలైపోతుంది దృగ్గతి పాలైపోతుంది భర్తకి భార్య భార్యకి భర్త ఇలా లేకుండా పోతారు ఇదంతా వృషభ రాశి తప్పు కాదు ఎదుటి వారు తప్పు ఎవరో చేసిన తప్పుకి వీరు బలైతుంటారు అనమాట ఇక వీరికి ఏమీ అర్థం అవ్వదు కాబట్టి జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా అలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి మనకు తోచినంత వరకు మన మైండ్ చెప్పినంత వరకు కూడా అలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల క్రైమ్ చాలా పెరిగిపోతా ఉంది ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం కానీ జాతక ప్రకారం ఇవన్నీ ఉండవండి జాతకాలు ఇవన్నీ ఉండవు కాబట్టి అలాంటిది జానికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా పెడితే తీసుకోకుండా తినకుండా మన పని మనం చేసుకుంటూ ఉంటే కూడా తప్పదయి కాబట్టి అవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం అయితే ఇప్పుడు వచ్చేసి అక్రమ సంబంధాలు పెట్టుకోండి ఉంటే వీరికి వీరిగా ఇంకోళ్ళ మీద కన్నేయకుండా అక్రమ సంబంధాలు పెట్టుకోకుండా ఎఫెర్స్ లాంటి లవ్ లాంటి పెట్టుకోకుండా ఉన్నంతే వైతే మాత్రం జాతకం ఫలిస్తుంది జాతకం రాసినట్టుగా దినదిన అభివృద్ధి ఎలా అయితే ఖచ్చితంగా కనబడుతుంది ఇక విశేషంగా గురువు గారు ఎలాంటి పరిహారాలు గ్రహ స్థితి బట్టి చేసుకుంటే బాగుంటుంది అంటారు ఋషభ రాశి వారికి పరిహారాల కన్నా కూడా ముందు వీరికి ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారంగా వీరికి ఉన్నటువంటి అనేజీ ప్రకారంగా వీరికి ఉన్న ఆరోగ్య సమస్యల ప్రకారం వీరికి ఉన్న గండాల ప్రకారంగా వీరికి ఉన్నటువంటి నరదిష్టి నరఘోష శత్రుభయం శత్రుపీడ పితృదోషాలు అన్ని కూడా కాలసభ దోషం నాగదోషం కుజుదోషం లాంటి వీరికి ఒక్కొక్కరులా ఉంటుంది అందులో ముఖ్యంగా శని భగవాన్ యొక్క అశుభ కానివ్వండి ఉంటే కూడా వీరికి ఎక్కువగా బాధిస్తుంది కాబట్టి వీరికి శని దశ శని అంత దశ కుజుడు దశ కుజు దశ కేతు దశ కేతు దశ ఎవరికైనా ఉంటే కనుక వీరికి జాతక ప్రకారంగా నేను చెప్పినట్టు దశలు కూడా ఉంటే ఇంక వారికి గండంగా గండం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ గండాలు ఉండటం దినదినది అభివృద్ధి చేయలేకపోవడం కట్టుది కట్ట కట్టుదిట్టంగా అష్టదిబంధన అవ్వటం ఏ పని చేత ముందుకెళ్ళిపోవడంలా ఉంటాయి నేను చెప్పిన దశలు కూడా యాడ్ అయితే కనుక వాళ్ళకి ఇక వారికి గతిలా ఉంటుంది అన్నమాట కాబట్టి వీరందరూ కూడా చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఆ పరిహారాల కన్నా కూడా ముందు మనకి గురుగారు మరి ఇంత చెప్తున్నారు కదా మరి మీ దగ్గరే అంటే ఖచ్చితంగా మన ప్రేక్షకులు అందరూ తెలుసు మన దగ్గర కొన్ని రకాల వస్తువులు కూడా లభ్యపడతా ఉన్నాయి దాంట్లో మంత్రోత్సాహం చేసి మన దగ్గర లభ్యపడతా కాబట్టి దాంట్లో కొన్ని కొన్ని ఏంటంటే కనుక ఇక ఇది రోజు వాటర్ ఈ రోజు వాటర్ని ప్రతిరోజు కూడా మనం ఫేస్ వాష్ చేసుకోవడం లేదా మనకి తినేటువంటి దాంట్లో నాలుగు చెప్పులు వేసుకొని మనం తినడం ద్వారా మనలో ఉంటే నెగిటివిటీ మన చెడు ఏ రోజు కాదే ఇలా చిటికలో పటాపంచలేకపోతుంది దాంతోపాటు ఇది ఒక అత్తరు ఈ అత్తరితో దెయ్యాలే పోతారే కాదు మనకి కారవన్ అంటారు మనకి దెయ్య మనకి ఏదైతే కనుక పాజిటివ్ రావాలో ఆ పాజిటివ్ మనకి రాకుండా ఎవరికి వెళ్ళిపోతూ ఉంది కాబట్టి ఈ యొక్క అత్తర్ని కనుక మనం అప్లై చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనకు రావాల్సిన డబ్బు వస్తుంది వనరులు పెరుగుతాయి అవకాశాలు కూడా మెండుగా వస్తాయి ఈ అత్తరు రాసుకున్నట్టయితే దాంతోపాటు ఆరావళి కాటుక ఇది కాటుక ఈ ఆరావళి కాటుకు కనుక మనం ప్రతిరోజు అప్లై చేసుకొని మగవారు కూడా అప్లై చేసుకోవచ్చు కంటిగా వస్తుంది తల మీద ఖాళీ పెట్టుకుంటే కనుక నరదిష్టి నరఘోష శత్రుభయం అన్ని దూరం అయిపోయేసి మన దగ్గర నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతుంది భస్మం ఇది ఈ అరావళి కాటుక భస్మంగా వచ్చి ప్రతి ఒక్కరు ధరించుకోవచ్చు చిన్నపిల్లలైతే నేల పడతాను నరదిష్టి నరఘోష దిష్టి దోషాలు అన్ని కూడా పిల్లలు కూడా పోతే పిల్లలు కూడా పెట్టవచ్చు దానితో పాటు ఇది మనకి ఉంగరం ఈ ఉంగరం మనలో ఉన్నట్టు నెగిటివిటీ అంతా పోయిన తర్వాత ఫైనల్గా ఉంగరం ఇస్తాం ఈ ఉంగరం దేనికి చేస్తామంటే వారి వారి సమస్యను బట్టి వారి యొక్క పేరు బలం బట్టి నక్షత్రం బట్టి ఉంగరం రాయి మారుతుంది దీనిలో యంత్రం మారుతుంది వారి పనిని బట్టి కానీ ఈ ఉంగరం సాధారసాగా దగ్గర రాజకీయ రంగం సినీ రంగం నలుగురితో ఒక ఇండస్ట్రీ రంగం ఇలాంటి పెట్టుకుని వారందరికీ కూడా ఉంగరం దగ్గర ఖచ్చితంగా వారికి మంచి చేసుకునే దానికి ఏర్పడుతుంది కట్టుదిడ్డంగా ఎవరు ఏదైనా చేపించినా కూడా వారి దగ్గరికి రాకుండా ఉంటుంది ఇది పాజిటివిటీగా ఉంటుంది ఉంగరం దాంతోపాటు ఈ యొక్క హెయిర్ ఆయిల్ ఎవరైనా మా ఆయన్ని దూరం చేశారండి మా మా ఆయన్ని మా భర్తను దూరం చేసేసారు మా పిల్లాన్ని దూరం చేసి మా భార్యని దూరం చేసేసారు ఎవరో నా మీద కన్ను పడిందండి ఇట్లా చేసేస్తున్నారు నాకు ఇప్పుడు ఏం జరిగిపోయిందంటే హెయిర్ ఆయిల్ ఇది రాసుకుంటే మన బాడీ మీద జరిగిందంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఈ హెయిర్ ఆయిల్ని వాళ్ళు యూస్ చేసుకోవచ్చు ఇకపోతే షాంపూ ఈ షాంపూ కూడా ఖచ్చితంగా మనం రాసుకుని మనం యూస్ చేస్తే కనుక మన తలకి కానీ మన బాడీకి కానీ ఏదైనా నెగిటివిటీ ఉంటే ఆ అనేది అంతా కూడా తీసేసేదానికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది కూడా మనం ప్రయత్నం చేయవచ్చు పాటు మనకి అష్టదిబ్బం ములుపు ఈ కనుక నీళ్ళలో వేసుకుని కాచుకొని కనుక ఆ నీటితో స్నానం చేసినట్టయితే ఖచ్చితంగా దీనివల్ల మంచి జరుగుతుంది మనలో ఉన్న నెగిటివిటీ చెడు అన్ని తత్వాలు ఇప్పటి బ్లాక్ మ్యాజిక్ కూడా వెళ్ళిపోతుంది కాబట్టి దానికి ఇది మనకు వనరులు అనేది సృష్టించబడదు దాంతోపాటు మనకి మాయాజల్ ఈ యొక్క మాయాజలు అనేది మనం వ్యాపార సంస్థలో నెలకొల్పుకోవాలి దీన్ని వ్యాపార సంస్థలు పెట్టుకుంటే కనుక మనకు ఉన్నటువంటి వ్యాపారానికి ఉన్నటువంటి నరదిష్ నరగోష అన్ని కూడా తొలగిపోతాయి పటావల్చలేకపోతాయి అంటే ఇంటికి ఎవరైనా నష్టది చేయొచ్చు ఇంటికి కూడా చాదబడి చేస్తారు ఎదకూడదని చెప్పేసి అని ఇంట్లో గొడవలు పోయేలాగా చికాకులు పండేలాగా ఎప్పుడు ఇంటికి రాకూడదు అని వాళ్ళందరికీ కూడా ఇది అష్టది బంధులు ముడుపు సింహద్వారానికి రానున్నప్పుడు బయటప్పుడు బయట లోపలికి కట్టుకోవచ్చు సింహద్వారానికి కట్టుకోవాలి అష్టదిబం ముడుపు ఇంటికి చేతబడి ఇప్పటినట్టుగా అన్ని పోతాయి దాంతోపాటు ఇక మాలలు ఇది వైజయంతి మాల ఇది భార్య భర్తల మధ్య దూరమైన ఎర్రబాటు భారం ఉన్నా కూడా ఈ వైజయంతి మాల ధరించుకోవడం వలన అందరూ కూడా ప్రేమ అనురాగాప్యతలు కూడా దగ్గర అవుతుంటారు పిల్లలు పెద్దలు కూడా ఇది తర్వాత మనకి తులసి మాల ఈ తులసిమాల ఇది తులసిమాల వచ్చేసి ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళడానికి వీరి వైపున చెడు క్రియలు ఏది చేయకుండా ఉండడానికి అందరూ వీరితో మంచిగా ఉండడానికి పనిచేస్తుంది ఇది దాంతోపాటు ఇది స్ఫటికమాల మైండ్ స్ట్రెస్ ఫీల్ జాబ్లో వెసులుబాటు జాబ్ వ్యాపారంలో వెసులుబాటు మనం ఏం చేయాలనే ఆలోచన వస్తుందన్నమాట ఈ తులసి మాల ఇది స్పటిక స్ఫటికమాల ఈ స్ఫటికమాల తర్వాత కియామాల ఈ యొక్క కియామాల వల్ల దిష్టి దిశచోషాలు అయిపోతాయి శని భగవాన్ అశుభ దృష్టి అన్ని తొలగిపోతాయి ఈ కియామాలు ధరించుకోవడం మనకి ఆర్థిక రకమైన సమస్యలు అన్ని కూడా దూరమవుతాయి దాంతో పాటు నవగ్రహాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి దీనితో పాటు ఇంకా మన దగ్గర వారి వారి యొక్క సమస్యను బట్టి వస్తువులు అయితే ఉంటాయి కాబట్టి ఆ విధంగా మనం సంప్రదిస్తే వారికి సమస్య ఏంటి ఆ సమస్యకి పరిష్కార మార్గం ఏంటి అనేది ఖచ్చితంగా మనం చూపిస్తాం మన దగ్గర రాలేటువంటి వారు సమీప గురువులు ఉంటే కనుక ఖచ్చితంగా చూపించుకుంటే మంచిది ఒకసారి చూపించుకొని మనం ఏదైనా పరిష్కారం చేయాలి దీంతో పాటు దేవుని అనుగ్రహం కూడా కావాలి కాబట్టి ప్రతిరోజు కూడా వీరికి దేవుని అగ్రహ అనుగ్రహం కన్నా కూడా ఒక గోధుమ రొట్టెలు ఒక మూడు చేసి ప్రతిరోజు చేయొచ్చు నెల మాసం మొత్తం కూడా కార్తీక మాసం మొత్తం కూడా ఈ యొక్క నవంబర్ మాసం మొత్తం కూడా పరిహారం వీళ్ళకి ఏంటంటే స్త్రీ పురుషుద్ధి చేయొచ్చు గోధుమ రొట్టెలు ఒక మూడు నుంచి నాలుగు తీసుకొని ఉప్పు వేయకుండా కలిపి గోధుమ రొట్టెలు చేయాలి ఆ రొట్టెల మీద బెల్లంతో రాయాలి నీ కోరిక నీ సమస్య రెండు బెల్లంతో రాసేసి అవి ఆవుకు తినిపించాలి ఏ ఆవైనా పర్లా ఆవుకు తినిపించినట్టయితే వీరికి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది అలానే గుడాలు గుగ్గిళ్ళు అంటారు బఠానీలు కానీ శనగలు కానీ తీసుకొని ఒక కిలో తీసుకుని ముందుగా పెట్టుకుని గుగ్గిళ్ళు వండాలి గుగ్గిళ్ళు ఏదైనా విష్ణు ఆలయం వైష్ణవ ఆలయంలో కనుక గుగ్గిళ్ళు సమర్పించుకోవాలి ఏదైనా బుధవారం మంగళవారం రోజున ఈ రకం చేసినట్లయితే ఖచ్చితంగా సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది అలానే ఈ ఋషభ రాశి వారు వీటిలో ఏ ఒక్కరు చేసినా కూడా ఇంకా ఏదైనా సమస్య ఉందంటే కూడా సంప్రదించవచ్చు ఇంకా వీరికి ఏదైనా పరిహార మార్గాలు కావాలంటే చూపించబడుతుంది ఇంకా ఏదైనా కూడా అన్ని రకాల సానుకూలమైన వాతావరణం కనిపిస్తుంది కాబట్టి ఏ ఒక్క పరిహారం చేసుకున్నా అదృ అదృష్ణవంతులు ఒకరుగా ఉంటారు ఋషభ రాశి వారు ఈ కార్తీక మాసం నుంచే ఈ యొక్క నవంబర్ మాసం నుంచే దినదిన అభివృద్ధి లాగా చేయాలి మనకన్నా కాలం ముందుకెళ్తుంది మనం వెనకబడి ఉన్నాం కాబట్టి మనం కూడా కాలంతో పాటు ముందుకు వెళ్ళాలి కాబట్టి అలానే నాకేదో జరుగుతుంది నాకేదో అయిపోయిందని ఒకే దగ్గర కూర్చొని అలాగే బాధపడకుండా ఏదైనా ముందు కొనసాగుతూ ఉండాలి అప్పుడే మనకి జీవితంలో ఎదుగుతాము మనల్ని గుర్తించబలుగుతారు కాబట్టి ముందు కొనసాగాలని నేను కోరుకుంటా ఉన్నాను శ్రీమన్నారాయణ